హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము సజ్జ బూరెలు చేసుకుందాం. వాటికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. 1 కేజీ సజ్జలు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకొని బాగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. పిండిని మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వేసుకోండి. ఎండు కొబ్బరిని మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవాలి. దాంట్లో చిటికెడు ఉప్పు, యాలుక్కాయ పొడి వేసి బాగా అదంతా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం అయ్యింది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా బెల్లాన్ని కరగబెట్టాలి. దీనికి పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. 1 కేజీ సజ్జ పిండికి ఒక అర కేజీ బెల్లం సరిపోతుంది. ఈ బెల్లంలో హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగేంత వరకు తిప్పి ఒక పొంగు వచ్చిన తర్వాత బెల్లం పాకాన్ని వడకట్టి సజ్జ పిండిలో కలుపుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం అయ్యింది. బూరెలు ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. పిండిని మరొకసారి కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని బూరెల్లాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా బూరెలు ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే బూరెలు బాగా పొంగుతాయి. ఒకటి తర్వాత ఒకటి బూరెలు వేసుకోవాలి. సజ్జ బూరెలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.